నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ముండ్లమూరు మండలం పసుపుగల్లు గ్రామంలో మంగళవారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమంలో భాగంగా నూతన సంవత్సరం ఒక రోజు ముందుగానే ప్రతి పేదవాడు ఆనందంగా ఉండాలనే సంకల్పంతో ఈ రోజు ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంచుతుంటే వారి కళ్లల్లో కనిపిస్తున్న ఆనందం కూటమి ప్రభుత్వానికి ఆశీర్వాదంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ 7 నెలల కాలంలో క్రమం తప్పకుండా పెన్షన్లు పంపిణీ చేస్తున్న మాట పైన నిలబడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళు వలె చూస్తూ సంక్షోభం నుండి రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, యువనేత IT శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణానికి నిరంతరం పాటుపడుతున్నారన్నారు. దర్శి ప్రాంతంలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తూ ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిది అన్నారు. ఇలా కూటమి ప్రభుత్వాన్ని అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ ముందుకు వెళ్తున్న ప్రభుత్వాన్ని ఆదరించండి, అభిమానించండి, ఆశీర్వదించండి అని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో వారితో పాటు మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి సీను, నియోజకవర్గంలోని పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పసుపుగల్లులో తెలుగు తమ్ముళ్లు ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని అడ్వాన్స్ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. రేపు 1వ తారీఖు, ఇవాళ ఒకరోజు ముందుగానే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపడుతున్నాము రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో. మనం చూస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలందరూ ఎంతో సంతోషంగా, ఎంతో ప్రశాంతంగా ఉంటున్నారు. సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో ఇవ్వగలిగిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే కూటమి ప్రభుత్వం సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకులు లోకేష్ గారు ఎంతో మంచి పరిపాలన ఇవ్వడానికి నిరంతరం కృషి చేస్తున్నారు. ప్రజలందరూ ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నారు. ఒక మంచి పాలన కావాలని ఎట్లయితే అనుకున్నారో అలాంటి పాలనను ప్రజలంతా చూస్తున్నారు. ఈ 2025 మా దర్శి నియోజకవర్గం ప్రజలందరూ ఆరోగ్యంగా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy new year అందరికీ.
Happy new year.
ఒరే మీరు అడ్డం.